ఇదేంటని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇది ఔషధ గింజలను ఔషధ గింజలను ఒక రెండు స్పూన్లు వేడి చేసుకొని అది జల్లులాగా తయారవుతుంది. అందులో కొన్ని మెంతులు వేసుకోవాలి. మూడు నాలుగు స్పూన్ల ఔషధ గింజలు అయితే ఒక రెండు స్పూన్ల మెంతులు వేసుకొని ఒక ఇరవై నిమిషాలు వేడి వాటర్లో పొయ్యి మీద పెట్టుకోవాలి. అది ఒక పది పదిహేను నిమిషాల తర్వాత అది జల్లులాగా తయారవుతుంది. అది ఇలా తలకు పెట్టుకుంటే తలలో ఉన్న హీట్ తీసేస్తుంది, డాండ్రఫ్ అయినా తీసేస్తుంది, తల చాలా ఫ్రీగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా వస్తున్నాయో. పిల్లలు ఈ రోజులలో ఏంటంటే తలకు నూనె వాడరు, ఎక్కువ టీవీ చూస్తారు, మొబైల్ చూస్తారు, హెడేక్ అని అంటారు. కాబట్టి
అబ్బా,
ఇది చాలా పనిచేస్తుంది. మా బాబు అయితే దీన్ని పెట్టుకోవడానికి ఐదు నిమిషాలు వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని అన్నాడు, కానీ నేనే పెట్టాను. పిల్లలకు తలనొస్తుందని అంటాడు అప్పుడప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మా బాబు ఏడవట్లేదు.
ఇందాక వేసిన అది రికార్డ్ చేయలే, కానీ ఇప్పుడేమో రికార్డ్ చేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది వాటర్ కాదు, తలల నుంచి వచ్చే
వేడి రూపమైన వాటర్.
వేడి రూపమైన వాటర్. ఎలా ఉంది డాడీ?
ఎవరు పెట్టుకోకండి గాయస్.
ఏడుస్తుండు గాయస్ పెట్టినందుకు. టీవీ మిస్ అయింది కదా ఇది పెట్టుకుంటే. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వాటరు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. తల అయితే చాలా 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 ఫ్రీగా అవుతుంది ఫ్రెండ్స్. మీరు పెట్టుకున్న తర్వాత ఇది నిజం అని చెప్తారు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. తల చాలా ఫ్రీగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, బాగా అనిపిస్తుంది.
అబ్బా, మామ వెనకాల ఆడుతుంది మమ్మీ.
ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.